Hi friends, welcome back to our channel. నేను మీ అనూషాని. ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నానండి ఈ మట్టి కుండలు కొనుక్కొచ్చుకొని వంట ఇందులో చేయాలి అని. ఇవే హెల్త్కి మంచిదని చెప్తున్నారు కదా. మనం ఇప్పుడు ఏంటంటే సత్తు గిన్నెల్లో వండుకుంటున్నాం కదా, జలంస్లేరు వాటిల్లో, అవి అస్సలు మంచిది కాదు అని చెప్తున్నారు. అవి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి మట్టి కుండలు వెళ్ళి కొనుక్కొచ్చుకుందామని, అస్సలు కుదరడం లేదనమాట. ఒకరోజు ఇంకా ఈరోజు అయితే వెళ్ళి తెచ్చేసుకున్నాను మొత్తానికి. మా నాన్నగారిని తీసుకొని వెళ్ళి, మా నాన్న నేను వెళ్ళి తీసుకొని వచ్చాము. మొత్తం 4 తెచ్చుకున్నానండి మట్టి కుండలు. రెండేమో అన్నం వండుకోవడానికి, రెండేమో కూరలు వండుకోవటానికి అని 4 తెచ్చుకున్నాను. ఈ 4 కూడా ఫస్టు టబ్బు నిండా నీళ్లు నింపి వాటిల్లో వేసేసుకుంటున్నానండి. నైట్ మొత్తం కూడా ఈ నీళ్ళల్లో ఈ కుండలు నానపెట్టుకోవాలన్నమాట. నీళ్లు మునగార వేసుకొని నైట్ మొత్తం కూడా ఈ కుండలు నీళ్ళల్లో ఉంచేసుకోవాలి. ఆ నెక్స్ట్ డే తీసేసి మనం శుభ్రంగా కడుక్కొని గంజి కానీ లేదా బియ్యం కడిగిన నీళ్లు కానీ పోసి 2 పొంగులు వచ్చిందాక బాగా ఉడికించుకోవాలండి. అలా సీజనల్ చేసుకోవాలన్నమాట ఈ మట్టి కుండలు. నేనైతే ఎట్టకేలకు తెచ్చుకున్నానండి. నాకైతే ఈరోజు చాలా ఆనందంగా ఉందన్నమాట ఈ మట్టి కుండలు తెచ్చుకోవటం వల్ల. ఇంకా వీటిల్లోనే వంట అనేది ఇంకా రోజు డైలీ చేసుకుంటాను. ప్రస్తుతానికి 4 తెచ్చుకున్నానండి. ఇంకా ఏమేమి అవసరమో అనేది మళ్ళీ ఈసారి వెళ్ళి తెచ్చుకుందాం అనుకున్నాను. నాకు కూడా ఈ మట్టి కుండల్లో వంట వండటం రాదు కదా, నేను కూడా నేర్చుకుంటున్నాను అనమాట. మనం రోజు డైలీ చేసే గిన్నెల్లో వంట చేయటం అందరికీ వచ్చండి. ఇలాంటి వాటిల్లో చేసుకోవటం చాలా కష్టంగానే ఉంటుంది. ట్రై చేస్తున్నాను నేను కూడా. నేనైతే ఇంకా ఈరోజు మట్టి కుండలు తెచ్చేసుకున్నాను. నీటిలో శుభ్రంగా నైట్ మొత్తం ఉంచేసుకుంటున్నాను. రేపటి నుంచి వీటిని శుభ్రంగా కడిగి వీటిల్లో వంట అనేది చేసుకుంటాను. ఇంకా నైటు అలా నానపెట్టుకున్నానండి. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి పొద్దున్నే ఎవరికైనా లంచ్ బాక్స్ హడావిడి అనేది స్టార్ట్ అయ్యిద్ది కదా. ఇంకా ఈరోజైతే బీట్రూట్ అను బంగాళదుంప కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి నా గిన్నెలు అయితే అన్నీ ఇవే ఉన్నాయి, సీమండ్రి గిన్నెలు. ఇంకా వీటన్నిటిని అయితే ఇంకా తీసేస్తానండి. ఇంకా అవి కొనుక్కొచ్చుకున్నాను కాబట్టి ఇంకా ఏమేమి అవసరమో ఇంకా 2 కానీ 3 కానీ కొనుక్కునే అవసరం ఉంది మట్టివి. ఇంకా అవి కూడా తెచ్చేసుకుంటే ఫుల్ఫిల్గా ఇంకా నేను ఇవైతే ఈ గిన్నెలు పూర్తిగా తీసేస్తానండి. ఇంకా మానేస్తాను వీటిల్లో వండటం. ఓ పక్క అన్నం పెట్టేసుకున్నాను, ఓ పక్క కూర వేసేస్తున్నానండి. బంగాళదుంప బీట్రూట్ చాలా బాగుండిద్ది.
మనం ప్రతిరోజు కూడా చాలా హెల్దీ ఫుడ్ తినాలి. ఫుడ్ మంచిగా తింటేనే ఆరోగ్యం బాగుండిద్ది అని ప్రతిసారి మనం చెప్పుకుంటూ ఉంటాము. ఏది తింటే మన ఆరోగ్యానికి మంచిది అనేది చూసుకొని ప్రతిదీ హెల్దీగా తినటం కోసమే మనం చూస్తూ ఉంటాము. అలాంటిది ఇప్పుడు ఇలాంటి గిన్నెల్లో వండుకోవటం వల్ల ఎంత హెల్దీగా తెచ్చుకున్నా సరే గిన్నెల వల్ల కూడా ఒకటి ప్రాబ్లం ఉంటుందండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు మారండి. నేను ఒక 4-5 సెట్లు స్టీల్ గిన్నెలు పెట్టుకున్నాను. అలానే ఈ మట్టి గిన్నెలు కూడా కొనుక్కొచ్చుకున్నాను, మట్టి పాత్రలు. ఇంకా దేంట్లో వీలు కుదిరిన దాన్ని బట్టి దాంట్లో వంట చేస్తూ ఉంటాను. ఇక నుంచి ఇత్తడివి అయినా ఇలా రాగి బిందెలో ఉన్న వాటర్ తాగినా చాలా మంచిదండి. ఇంకా ఈరోజైతే బిందె చూసారా కొంచెం నల్లగానే ఉంది. ఇంకా ఈరోజు ఈ వంట అది చేసి బాక్స్ కట్టిన తర్వాత గిన్నెలన్నీ తోమేసి ఆ బిందెలు అవి కూడా తోమి మోటార్ వేసి నీళ్లు పడతానండి. ఇంకా పొద్దున్నే లంచ్ బాక్స్ కొంచెం హడావిడి కాబట్టి కొంచెం ముక్కలు మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుంటే కొంచెం ఫాస్ట్గా బంగాళదుంప కూడా మెత్తబడిపోయిద్దండి. బీట్రూట్ చాలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మరి పెద్దవి వేసుకున్నారంటే ఆ ముక్కలు కొంచెం, ఇది కూర కూడా రెండు రకాలుగా వండుకోవచ్చండి. ఇట్లా వాటర్ వేసి వండుకుంటే కొంచెం పెద్ద ముక్కలు కోసుకోకూడదు అనమాట. ఇలా వాటర్ వేయకపోతే మటుకి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటేనే ఈ కూర చాలా బాగుండిద్ది. ఇంకా ఇప్పుడు కొంచెం ముక్కలు మగ్గాయండి. ఇంకా కారం వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ వాటికి కారం వేసుకున్నాను. ఇలా కారం వేసుకున్న తర్వాత మామూలుగా ఎప్పుడు వండినా ఇప్పుడు ఈ స్టేజ్ వచ్చిన తర్వాత ఒక 2 మినిట్స్లో వాటర్ వేసేసుకుంటానండి. వాటర్ వేసేసుకుంటే ఏంటంటే ముద్ద కూరల్లే గ్రేవీ గల కూరల్లే వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఈసారి ఏంటంటే అలా చేస్తుంటే మా పాప వాళ్ళు ఇష్టంగా బీట్రూట్ వండనా అంటే అస్సలు ఇష్టపడట్లేదు. అందుకే నేను ఈసారి కొంచెం డ్రైగా ఇలానే చేస్తున్నాను అనమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా ఎటువంటి మసాలాలు ఏమీ వేయట్లేదండి, ఇదొక్కటే వేసాను. కూర మటుకి స్పైసీగా బాగుంది. ఇంకా ఒక పక్కనైతే ఇడ్లీ పిండి అట్టు కూడా వేసేసాను. ఆ ఒక్కట్టే తిని వెళ్ళిద్దండి. చిన్న దోశలాగా వేసాను. ఇంకా అది తినేసి ఇంకా బాక్స్ కూర అయిపోయింగానే ఇంకా బాక్స్ కట్టేస్తాను. ఇంకా తీసేసుకొని వెళ్ళిపోయిద్ది అనమాట మా పాప. ఇంకా ఇప్పుడు ఇదైతే ఈ అన్నం అయితే రాత్రి మిగిలిన అన్నం అండి. మామూలుగా అయితే కొంచెం ఎక్కువగా ఉందనుకోండి, ఏదో ఒక ఎగ్ రైస్, తాలింపు అన్నం ఏదో ఒకటి చేస్తా ఎక్కువగా ఉంటే. కానీ ఇలా కొంచెం ఉందనుకోండి, మ్యాక్సిమం నేను మూగజీవులైన కుక్కలకు వేస్తూ ఉంటానండి. బయట ఎదురు చూస్తూ ఉంటాయి ఏదో ఒకటి అన్నం పెట్టడం, అన్నం కోసం. ఇదిగో చూడండి, ఒకటికి రెండు ఉంటాయి మా ఇంటి బయట. ఇంక మేము పెంచుకొని ప్రత్యేకంగా మేము కట్టేసే కుక్కలైతే కాదు, మూగజీవులు కదా, ఆకలేస్తూ ఉంటాయి, వాటికైనా తింటూ ఉంటాయి అని చెప్పేసి మిగిలిన అన్నం నేను కొంచెమైనా సరే, కొంచెం ముద్ద మిగిలిన కొంచెం పెరుగు కలిపేసి వేస్తూ ఉంటాను. కూరన్నాలు ఎక్కువగా తినట్లేదు, అందుకని అలా వేస్తూ ఉంటాను. ఇంకా గిన్నెలతో వేసి మోటర్ వేసి నీళ్ళు కూడా పట్టేసేసి ఈ రోజుకి మార్నింగ్ ఇంకా పిల్లలు వెళ్ళిపోతే హడావిడంతా కొంచెం తగ్గిద్ది కాబట్టి మేమైతే ఇడ్లీ వేసేసి ఇంకా మాకు చట్నీ అనేది చేశానన్నమాట. ఈ రోజుకి ఇదండి వ్లాగ్. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.